హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. మార్కెట్కి వెళితే ఫ్రెష్గా పాలకూర కనిపించిందండి. పాలకూర ఫ్రెష్గా ఉంటే వదిలేస్తానో చెప్పండి. చక్కగా ఒక 2 పెద్ద కట్టలు కొనుక్కొచ్చాను. మా పిల్లల లంచ్ బాక్సుల్లో కానీ ఇలా పాలక్ రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. పాలక్ రైస్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరులో చేస్తూ ఉంటారు. నేను చేసిన ఈ పాలక్ రైస్ని ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ఈ పాలక్ రైస్ చాలా టేస్ట్గా బాగుంటుందండి, అలాగే చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. పదండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి పాలక్ రైస్ని చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దీనిలోకి ఒక 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకుని ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. నేను అలాగే కొద్దిగా క్యారెట్, పచ్చి బఠానీ కూడా తీసుకున్నానండి. క్యారెట్ని కూడా చిన్నగా ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయలు కొంచెం కరివేపాకు వేసుకున్నాను కదా, ఇవి కొంచెం వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్గా వేగితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఒక నిమిషం పాటు వేయించుకున్నాక ఈ క్యారెట్, పచ్చి బఠానీ కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా క్యారెట్, పచ్చి బఠానీ వేయడం వల్ల ప్రోటీన్స్ కూడా అందుతాయండి పిల్లలకి, అలాగే టేస్ట్ బాగుంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుందన్నమాట. ఇవి వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే నేను ఇందులోకి పచ్చికారాన్ని వాడుతున్నాను అనమాట. అంటే పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకుంటున్నాను. ఒక 3 స్పూన్ల వరకు వేసానండి. మీరు వద్దు అనుకుంటే కనుక కారాన్ని కూడా వాడుకోవచ్చు ఈ ప్లేస్లో. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మరొక నిమిషం పాటు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ పసుపు, అలాగే మనం కడిగేసి సన్నగా కట్ చేసుకున్న పాలకూర అండి, పాలకూరని వేసుకోవాలి. నేను ఒక 2 పెద్ద కట్టలు తీసుకున్నాను. చూడండి, ముందు కడాయి అంతా నిండిపోయినట్టు అయిపోయింది ఆకుకూర వేయగానే. ఇది ఒక 2 నిమిషాలకే చక్కగా మగ్గిపోయిందనమాట. ఎంత తక్కువగా అయిపోయిందో చూడండి. పాలకూరలో ఎన్నో రకాల ప్రోటీన్స్ ఉంటాయండి. ఈ పాలకూర మగ్గడానికి కోసం అని చెప్పి నేను ముందుగానే టేస్ట్కి సరిపడగా సాల్ట్ అంతా వేసేసుకుంటున్నాను. ఈ రైస్కి సరిపడగా సాల్ట్ అయితే ఇందులో వేసానండి. మనం ఇలా ఉప్పు ముందు వేసుకోవడం వల్ల ఈ ఆకుకూరలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలాగే ఆకుకూర కూడా చాలా తొందరగా కుక్ అవుతుందన్నమాట, చాలా బాగా ఉడుకుతుంది. ఇదంతా వాటర్ అంతా బయటకు వచ్చేసి ఇలా ఆకుకూర మొత్తం దగ్గరికి అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలండి. పొడి పొడిగా ఉండాలన్నమాట రైస్ అనేది. ఈ రైస్ మొత్తం వేసుకుని ఇలా ఒకసారి పైకి కిందికి అంతా బాగా కలుపుకోవాలండి. రైస్ అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకుంటే మన పాలకూర రైస్ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఈ పాలక్ రైస్ అనేది చాలా టేస్ట్గా బాగుంటుందండి. చాలామంది కొంచెం పేస్ట్ కింద చేసి చేస్తూ ఉంటారు. నాకు అలా ఎందుకో నచ్చదనమాట. నేను ఇలాగా సన్నగా కట్ చేసుకుని ఎక్కువ ఆకుకూర వేసుకుని ఇలా రైస్ని అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మా పిల్లలకి లంచ్ బాక్సుల్లోకి ఈ రైస్ని అయితే పెట్టేశానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.